హలో సార్, ఇక్కడ ఈ చెరువు ఈ జమ్మి ఉంది కదా, ఇక్కడ ఏం చేస్తున్నారు సార్ ఇప్పుడు?
ఆ, ఏంటంటే ఇప్పుడు చెరువులు, కాలువలు, వాగులు ఉన్న దగ్గర నీరు ప్రవహించే ప్రాంతాల్లో ఈ జమ్ము అనేటువంటిది విపరీతంగా పెరుగుతుందండి. వాటిని తొలగించడం కోసం ఇది ఇలాంటి డ్రోన్ల సహాయంతో మందు పిచికారీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమవుతుందంటే జమ్ము కంకుల నుంచి వచ్చే వేస్టేజీ, పురుగులు వీటన్నిటి వల్ల చుట్టుపక్కల ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతురు. వారి కోరిక మేరకు ఈ డ్రోన్ సహాయంతో ఆ జమ్ము చచ్చిపోయేలాగా, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న పురుగులు చచ్చిపోయేలాగా ఇలాంటి ప్రయత్నం చేసి డ్రోన్ల సహాయంతో ఆ జమ్ము చనిపోయేటట్టు చేయడం అనేది జరుగుతుంది. ఇక ముందు ఇలాంటి సమస్య ఆ, ఉండకపోవచ్చు అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కానీ, లేకపోతే ప్రైవేటుగా కూడా ఈ వెంచర్ల స- ఆధ్వర్యంలో కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఈ జమ్ము, ఇతర వేస్టేజ్ గడ్డిని కూడా తొలగిస్తున్నారు.
ఓ అవునా, బాగుందండి, బాగుంది.